నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు astrologer and tarot card reader Anupama Adupa గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
ఎలా ఉన్నారు అనుపమ గారు?
ఫైన్ అండి, thank you.
Anupama గారు, ఆ వైశాఖ పౌర్ణమి వచ్చేస్తోంది. మహావైశాఖిగా పిలువబడేటటువంటి ఈ పౌర్ణమి చాలా ఈసారి విశేషంగా గురువారం వస్తోంది. గురువారం పౌర్ణమి అంటేనే చాలా చాలా ఆ పాజిటివ్ ఎనర్జీ ఇంకాస్త ఉందేమో ఆ రోజుకి అని అనిపిస్తుంది.
అవును.
గురువారం కూడా బేసిక్గా అది గురు గురువుకి సంబంధించిన రోజు, గురు నక్షత్రం అయినటువంటి విశాఖ నక్షత్రం ఉండేటటువంటి రోజు ఈ వైశాఖ మాసంలో. మరి ఇంత పవర్ఫుల్ గా వస్తున్నటువంటి ఈ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు?
ఆ పౌర్ణమి జనరల్ గా మనకి చంద్రుడు ట్రాన్సిట్ అయ్యేటప్పుడు ఏ నక్షత్రంలో ఉంటే పౌర్ణమి తిథి వచ్చిందో ఆ ఆ పర్టిక్యులర్ మాసాన్ని, ఆ పర్టిక్యులర్ పౌర్ణమిని మనము కన్సిడరేషన్ చేసుకోవాలి.
ఆ నక్షత్రాన్ని బట్టి చెప్తారు.
నక్షత్రాన్ని బేస్ బేస్ చేసుకొని. సో విశాఖ నక్షత్రంలో ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి వైశాఖ పౌర్ణమి అని మనము చెప్పుకోవచ్చు. సో విశాఖ నక్షత్రానికి ఉండే శక్తిని వ్యాపాని శక్తి అంటారనమాట. వ్యాపాని శక్తి అంటే మనం ఎన్నో రోజుల నుంచి ఆ ఒక సీడ్స్ సీడ్స్ వేసేసి దాని యొక్క ఫ్రూట్స్ మనం హార్వెస్ట్ చేసుకునే టైం అన్నమాట విశాఖ నక్షత్రానికి ఉన్న ఎనర్జీ. అయితే అది లాంగ్ లాస్టింగ్ లో మనకి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కి దారితీస్తుంది.
దారితీస్తుంది.
ఎందుకంటే గురు నక్షత్రం కూడా కాబట్టి మనకి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర చెప్పుకుంటాము. ఇక్కడ గురు నక్షత్రం విశాఖ అయ్యింది కాబట్టి ఆ ఆ గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల కూడా మనకి ఎన్హాన్స్ అవుతూ ఉంటది అనమాట ఈ వ్యాపాని శక్తి అనేది. సో పౌర్ణమి తోటి మనకి ఇక్కడ కూడింది కాబట్టి ఆ రోజు మనము గురువుకి సంబంధించిన ఏదైనా రెమెడీ చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్ గా ఏకాదశి చేయలేని వారు, వేరే తిథులలో చేయలేని వాళ్ళు ఈ పౌర్ణమికి స్పెసిఫిక్ గా చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఆ పౌర్ణమిని మనం లక్ష్మీ దేవతతో కూడా కన్సిడర్ చేస్తాం కాబట్టి గురువు నారాయణమూర్తి లాగా కూడా విష్ణు సహస్రనామం ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. అండ్ దత్తాత్రేయుడికి కూడా మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి అనఘాదేవి దత్తాత్రేయుడి సమేతంగా ఉన్న ఏదైనా పారాయణం చేసుకొని ఇంట్లో వ్రతం లాగా చేసుకోవచ్చు, దత్త పారాయణం చేసుకోవచ్చు. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోవచ్చు. చాలా మంది చేస్తూ ఉంటారు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా, అది కూడా చేసుకోవచ్చు. అండ్ అది కాకుండా ఇంకా లాంగ్ లాస్టింగ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదా ఆధ్యాత్మికంగా మేము ఎదగాలి అని అనుకునే వాళ్ళు ఉండి, లేకపోతే ఇంకా మానసికంగా ఎవరన్నా డిప్రెషన్ లో ఉన్నారు అని అనుకున్నప్పుడు పౌర్ణమి తిథి మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చంద్రుడు రేస్ కాంతి ఎక్కువ పవర్ఫుల్ గా ఉంటుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ పౌర్ణమి మనకి బుధవారం రోజు రాత్రి ఫుల్ పౌర్ణమి ఉంటుంది. అంటే మనకి గురువారం మొదలు విశాఖ నక్షత్రం వచ్చేస్తుంది, కాకపోతే బుధవారం నైట్ చాలా పవర్ఫుల్ గా రోజంతా నైట్ అంతా ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి, ఈ పర్టిక్యులర్ రెమెడీ మాత్రము బుధవారం నైట్ నుంచి మనం మొదలు పెట్టుకోవాలి. పంచాంగరీత్యా చూసుకుంటే మనకి ఏడు ఇరవై రెండు నిమిషాల నుంచి ఏమో స్టార్ట్ అవుతుందండి పౌర్ణమి బుధవారం రాత్రి పౌర్ణమి మొదలవుతుంది.
పౌర్ణమి మొదలవుతుంది. బుధవారం రాత్రి.
ఆ సో ఈ రెమెడీ మనము ఎనిమిదింటికి మొదలెట్టుకోవచ్చు. ఎనిమిదింటి నుంచి స్ట్రైట్ పదింటి వరకు చేసుకోవచ్చు. అంటే ఎనిమిది, తొమ్మిది, పది ఈ టూ అండ్ టూ అవర్స్ ఏం చేస్తారంటే ఆ నార్మల్ గా మనం లక్ష్మీ స్వరూపము, విష్ణుమూర్తి స్వరూపం అనుకొని లలితాదేవిని కూడా మనము చేసుకొని పూజ చేసుకొని లలితా సహస్రనామం చేసిన తర్వాత పౌర్ణమి చంద్రుడి వెన్నెల్లో కూర్చొని టెర్రస్ పైన కూర్చోవచ్చు, అక్కడ లైట్ ఎక్కువ పడుతుంది అని అనుకుంటే ఓం అపర్ణాయ నమః ఈ మంత్రాన్ని కంటిన్యూగా అసలు ఇంకా లెక్కతో మనకి కౌంట్ తో సంబంధం లేదు అని అనుకొని ఓం అపర్ణాయ నమః అని కంటిన్యూగా ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు నైట్, బుధవారం రోజు నైట్ మనము ఈ జపం చేసుకోవచ్చు.
సంబంధం లేకుండా
చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మనము ఇది ఏం చేయాలంటే నెక్స్ట్ డే రోజు అంటే మనకు మళ్ళీ ఉదయం పౌర్ణమి వచ్చేస్తుంది కాబట్టి ఈ ఈ నైట్ అంతా కూడా ఒక బిందెలో వాటర్ తీసుకోవాలండి.
థర్స్డే.
అది డ్రింకింగ్ వాటర్ అయితే చాలా బాగుంటది. ఈ డ్రింకింగ్ వాటర్ మనము అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడైతే మనము టెర్రస్ పైన కూర్చొని ఈ మంత్రం జపం చేస్తూ ఉంటామో ఆ బిందెలో అక్కడ వాటర్ పెట్టుకొని ఆ ఆ బిందె పైన చేయి పెట్టి ఈ మంత్రం మనం జపం చేస్తూ ఉండాలి. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే పౌర్ణమి చంద్రుడి యొక్క రేసు వాటర్ లో పడతాయి. ఈ మంత్ర శక్తి ఏదైతే మనము చాంటింగ్ చేస్తూ ఉంటామో ఆ శక్తి కూడా వాటర్ లో చేరుతుంది కాబట్టి ఇది మానసికంగా ఎవరైనా ఇబ్బందులు ఫేస్ అయ్యే వాళ్ళు ఉన్నా, లేకపోతే త్వరగా నెగిటివ్ ఎనర్జీస్ కి బారిన పడుతున్న వాళ్ళు, ఈవిల్ స్పిరిట్స్ నెగిటివ్ ఎనర్జీస్ కి బారిన పడుతున్నా, లేకపోతే నరఘోష ఉన్న వాళ్ళైనా సరే నెక్స్ట్ డే మరుసటి రోజు ఈ వాటర్ ని డ్రింకింగ్ వాటర్ కాబట్టి ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరూ తాగొచ్చు, లేదా ఈ వాటర్ ని నార్మల్ బేతింగ్ వాటర్ అంటే స్నానం చేయడానికి కూడా ఈ వాటర్ ని వేరే వాటర్ తో కలిపేసేసి స్నానం కూడా చేసుకోవచ్చు.
రైట్, యా, తాగొచ్చు.
ఇది ఒక రెమెడీ. ఇది కాకుండా మనం ఇంకా బెటర్ గా ఇంకేమైనా చేసుకోవచ్చు అని అంటే నార్మల్ గా విష్ణు సహస్రనామం చాంటింగ్ చేసుకోవచ్చు అని చెప్పాను, అదొకటి. గురువుకి సంబంధించి ఏదైనా గురు మంత్రం ఒకటి తీసుకోవచ్చు. గురు గాయత్రి చేసుకుంటారా, లేకపోతే గురు బీజ మంత్రం ఏదైనా చేసుకొని పఠ పఠనం చేసుకుంటారా. కనీసము వెయ్యి ఎనిమిది సార్లు చేయాలండి. Thousand eight times compulsory chanting చేయాలి పౌర్ణమి రోజు. వీలు కుదిరిన వాళ్ళు ఎలాగో వ్రతాలు అవి ఇవి చేసుకుంటారు కాబట్టి అవి ఇంట్లో చేసుకోవచ్చు.
వ్రతం చేసుకోవాలనుకుంటే గురువారమే చేసుకోవాలి.
గురువారమే చేసుకోవాలి, ఎందుకంటే మనం మిడ్ నైట్ చేయలేం కాబట్టి గురువారం మనకి మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు ఉందండి, అప్పటి వరకు మనము వ్రతం చేసుకోవచ్చు.
సత్యనారాయణ స్వామి వ్రతం అని అన్నారు కాబట్టి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆ కల్పంలో కూడా మనకు చెప్తారు, వైశాఖ మాసంలో ఖచ్చితంగా చాలా చాలా విశేషం. కార్తీక మాసంలో ఎలా అయితే విశేషమో వైశాఖ మాసంలో కూడా విశేషంగా అని చెప్తారు.
అవును అవును
మాఘమాసం, వైశాఖం, కార్తీకం.
కార్తీక
సో వస్తోంది కాబట్టి, గురువారం వస్తోంది కాబట్టి అటు విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు. సో ఈ ఇందాక మీరు మాట్లాడుతూ డిప్రెషన్ తో బాధపడుతున్న వాళ్ళకు కూడా పౌర్ణమి వచ్చింది అంటే ఇంకా ఎక్కువ డిప్రెస్ అయిపోతూ ఉంటారు, ఇంకా ఎక్కువ ఎమోషన్స్ చాలా ప్లే చేస్తూ ఉంటాయి.
అవును అవును అవును
మరి వాళ్ళు ఎట్లా కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు అండి?
ఆ ఆ రోజు ఏం చేస్తారంటే చంద్రుడి వెన్నెల్లో కూర్చొని ఓం అపర్ణాయ నమః అని చాంటింగ్ చేసుకోవచ్చు. చిన్ని మంత్రమే, వన్ లైన్ మంత్రం కాబట్టి అది చేసుకోవచ్చు, ఫాస్ట్ గా అయిపోతుంది.
చాలా ఫాస్ట్ గానే.
అది అయిపోయిన తర్వాత ఇంకాస్త టైం ఉంటే గనక వాళ్ళు ఆ, లలిత సహస్రనామం కూడా చేసుకోవచ్చు. పా పాల పాయసం మనం ఇది వరకు ఎపిసోడ్స్ లో కూడా మనం చెప్పుకున్నాం కదా.
చెప్పారు.
సో పాల పాయసం అట్లాంటివి చేసి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. గురువారం రోజు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే గురువారం రాత్రికి కూడా ఇంకా కొంచెం మనకి చంద్రుడు ఉంటాడు, ప్రతిపద అయినా సరే చంద్రుడి ఎనర్జీస్ ఇంకా ఉంటాయి కాబట్టి అలా చేసుకోవచ్చు.
అవును.
అండ్ ఎక్కువ టైం మనకి మెంటల్ గా చాలా డిస్టర్బ్ అవుతాం, ఎందుకంటే మనకి బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. అండ్ మనకి చంద్రుడు వాటర్ తోటి జలతత్వంతో మనం రిప్రజెంట్ చేస్తాం కాబట్టి ఈ టైంలో ఏమవుతుందంటే మైండ్ చాలా వేవరింగ్ అవుతూ ఉంటది అనమాట, మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు.
అవును. యా యా
సో ఈ మంత్రాలు కంటిన్యూగా వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఒక ఐదారు పౌర్ణమిలకి వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుందండి.
రైట్.
అంటే తీవ్రతని బట్టి మనము ఓవర్ నైట్ మనం రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయలేం కదా, సో దానికోసం అన్నమాట.
అవును అవును డెఫినెట్లీ not.
అండ్ ఇంకా ఆరా క్లెన్జింగ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే చంద్రుడి ఈ వాటర్ ఏదైతే నేను చెప్పానో బిందెలో వాటర్ తీసి పెట్టుకోండి అని, క్రిస్టల్స్ వాడుకునే వాళ్ళు ఎవరైనా క్రిస్టల్స్ క్రిస్టల్ హీలర్స్ ఎవరన్నా వాళ్ళు ఉన్నా, లేకపోతే క్రిస్టల్స్ ఫ్రీక్వెంట్ గా వాడుతున్న వాళ్ళు ఉన్నా కూడా ఆ వాటర్ తోటి క్రిస్టల్స్ ని చార్జ్ చేసుకోవచ్చు, క్లీన్ క్లెన్స్ క్లెన్స్ చేసేసుకొని వాడుకోవచ్చు.
అంటే క్లీన్ చేసేసుకుని క్లెన్స్ చేసు
అండ్ ఇంకా ఆరా క్లెన్జింగ్ చేసుకోవడానికి కూడా ఈ వాటర్ చాలా హెల్ప్ అవుతుంది.
ఎలా తాగడం తాగడం వల్లనా లేకపోతే స్నానం చేయడం?
తాగ తాగడం వల్ల అండ్ మనం స్నానం చేయడం వల్ల కూడా, because మనం అక్కడ డ్రింకింగ్ వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి మనం స్నానంకి కూడా వాడుకోవచ్చు,
రైట్. ఇట్లా జెమ్ స్టోన్స్ వేసుకున్న వాళ్ళు కూడా ఇలాగే మీరు చెప్పిన పద్ధతిలో రీఛార్జ్ చేసుకోవచ్చు కదా.
రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎనర్జీస్ అవి చేంజ్ అవుతూ ఉంటాయండి. మనం ఎంతో మందిని ఫ్రీక్వెంట్ గా కలుస్తూ ఉంటాం కాబట్టి మనం టచ్ చేయకపోయినా, బాడీ టు బాడీ టచ్ లేకపోయినా చూపుతోటి కూడా మనకి ఒక నెగిటివ్ వచ్చేస్తూ ఉంటది, నెగిటివ్ ఎనర్జీస్.
కలుస్తూ ఉంటాం డెఫినెట్లీ. నరదృష్టికి నాపరాయి పగులుతుంది కదా.
ఆ సో అందుకనే అన్నమాట ఇలా చేసుకుంటే వాళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటదండి.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి. పౌర్ణమి అంటేనే డెఫినెట్ గా చాలా కళలన్నీ కూడా సంతరించుకొని ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు వినియోగించుకోవాలి. మంత్లీ వన్స్ మాత్రమే వస్తుంది ఇట్లాంటి ఒక పవర్ఫుల్ డే. అందులో వైశాఖ మాసం అంటేనే చాలా చాలా కాస్మిక్ ఎనర్జీ ఉండేటటువంటి మంత్ కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలి.
అవును.
చాలా చక్కగా చెప్పి ఉన్నారు. ఏమైనా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఏమైనా చెప్తారా?
మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటే పేపర్ టెక్నిక్ ఒకటి ఉంటుంది, ఫుల్ మూన్ రిచువల్స్ అని చెప్తూ చేస్తూ ఉంటారు అనమాట మనకి. సో ఏం చేయాలంటే పౌర్ణమి మనకి రిలీజ్ చేయాలన్నమాట ఎనర్జీని, మనకి అవసరం లేని ఎనర్జీ, అది టాక్సిక్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరితో మనకి పడట్లేదు, వాళ్ళ వాళ్ళ వల్ల మనకి కొద్దిగా లాసెస్ అవుతున్నాయని అనుకున్నప్పుడు అది మన కంట్రోల్లో ఉండవు.
ఎట్లా ఏం చేయాలి ఏదైతే ఉందో.
సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ వల్ల వచ్చే ప్రాబ్లమ్ని ఒక పేపర్ పైన రాసుకోవాలి, రెడ్ కలర్ పెన్ తో రాసేసుకొని దాన్ని ఫోల్డ్ చేసేసి బర్న్ చేయాలన్నమాట. బర్న్ చేసేసి యూనివర్స్ లోకి వదిలేయాలి. అంటే మనం బయటికి టెర్రస్ పైన చేసేటప్పుడు చంద్రుడి వెన్నెల కింద ఇది బర్న్ చేసేసి వదిలేయాలన్నమాట ఈ పేపర్ ని. యాషెస్ అంతా మనకి ఎక్స్పోజ్ అయిన తర్వాత రిలీజ్ చేసేసేయాలి. ఇంకా దాని గురించి మళ్ళీ ఆలోచించద్దు అనమాట.
సో ఈ ఈ పర్సన్ తో నాకు సమస్యలు పోయాయి, నేను ఇంకా ఫ్రీ అయిపోయాను.
ఫ్రీ అయిపోయాను. అండ్ ఎవరికైనా కార్డ్ కటింగ్ టెక్నిక్స్ వాళ్ళకి ఐడియా ఉంది అని అనుకుంటే కనుక కార్డ్ కటింగ్ టెక్నిక్స్ కూడా మనము ఈ టైంలో చేసుకోవచ్చు. ఫ్రీక్వెంట్ గా మనకి ఎవరి వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము అనుకుంటే ఇట్లాంటి టైంలో మేనిఫెస్టేషన్స్ చాలా పవర్ఫుల్ గా వర్క్ చేస్తాయి. సో ఎందుకంటే రిలీజ్ చేయాలన్నమాట ఆ ఎనర్జీ, మనకు అవసరం లేని ఎనర్జీని మనం రిలీజ్ చేసుకోవచ్చు.
పౌర్ణమి నాడైతే బాగా, తప్పకుండా తప్పకుండా. అది శత్రువుల నుంచి వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ టెక్నిక్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు అనుపమ గారు. Thank you so very much. నమస్తే.
నమస్తే అండి.